ఇప్పుడు నేను జీలకర్ర గురించి చెప్పబోతున్నాను. మనము డైలీ ఉదయము లేవగానే ఒక స్పూను జీలకర్ర ఒక గ్లాస్ నీటిలో వేసి హాఫ్ వరకు మరిగించి దాంట్లో పటిక బెల్లము లేదంటే మామూలుగా షుగర్ వాళ్ళైతే తాటి బెల్లము వేసి మనము తాగొచ్చండి. దీనివల్ల మనకు యూరిక్ యాసిడ్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, చెడు కొలెస్ట్రాల్ సమస్యలు, గ్యాసు, అజీర్తి సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. ఇప్పుడు నిదానం ఎందుకు, ఉదయం లేవగానే మనము జీలకర్ర నీళ్ళు తాగే అలవాటు చేసుకోవాలండి. ఇకపోతే జీలకర్ర భావన కూడా ఉందండి, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు రోజు ఈ జీలకర్ర నీళ్ళు తాగండి, ఎక్కువ ప్రయోజనాన్ని పొందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.